Hi friends, welcome back to Mani's food world. ఈరోజు మటను పచ్చిజీడిపప్పు కూర చూద్దామండి. ఫస్ట్ కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకునండి. కొంచెం అటు ఇటు వేపిన తర్వాత మూత పెడదాం. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి మటను దానిలో వేసేద్దాం. మొత్తం వేసిన తర్వాత ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మటన్ మగ్గాలి కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కదపాలి. బాగా కదిపి మొత్తం కలిసేటట్టుగా కదిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మగ్గిందండి. మగ్గిన తర్వాత మూత తీసి దీనిలో తగినన్ని వాటర్ వేయాలన్నమాట. సరిపడా వాటర్ వేసిన తర్వాత దానిలో కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకుందామండి. రెండు వేసుకున్న తర్వాత, అంటే మనం ముందుగా పూర్వం అయితే మేమైతే కారం కూడా వేసేసి అప్పుడు విజిల్స్ రానిచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా చేయట్లేదండి, కారం వేయట్లేదు. వాటర్ వేసేసి మూత పెట్టేసి, మూత పెట్టిన తర్వాత ఒక 8 కానీ 10 కానీ విజిల్స్ రానివ్వాలండి. మటన్ కదా, కొంచెం ఎక్కువే ఉడకాలి. విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు మనం దీనిలో కారం ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే కలరు మంచి కలర్ కనిపిస్తుంది అనమాట. అదే ముందేసేస్తే అంత కలర్ ఉండదు. ఇప్పుడు వేసుకోవాలి కారం, సరిపడా కారం వేసుకుని ఈ కారం కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకుని కొంచెం సాల్ట్ కూడా చూసుకుని సరిపోకపోయినట్లయితే, ముందు కొంచెమే వేసాం కదా, మరలా కొంచెం సాల్ట్ కూడా చూసుకుని వేసుకోండి, సరిపడా సాల్ట్. అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఇప్పుడు మనం వేయాలన్నమాట పచ్చి జీడిపప్పు. ఎందుకంటే ముందే వేసేస్తే కనుక ముక్క ముక్కలు అయిపోతుందండి. కొంచెం వాటర్ ఉండగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకుంటే కనుక ఆ వాటర్ అయ్యేలోపు ఉడికిపోతుంది. అప్పుడు మనకి ఘుమఘుమలాడే మటన్ పచ్చి జీడిపప్పు కూర రెడీ. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. పెట్టింది పేరు మటను పచ్చి జీడిపప్పు కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.